ఓం నమః శివాయ. ఓం హంస హంసాయ విద్మహే కుమార హంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం Purana Parabhramane నమో నమః. ఓం వాల్మీకి మహర్షినే నమః. ఓం వేదవ్యాస మహర్షినే నమః. ఓం ఆదిశంకర భగవత్పాదనే నమో నమః. మనము ఈ రోజున లక్ష్మీదేవి యొక్క తత్వాన్ని చెప్పుకుందామండి. ఈ లక్ష్మీదేవి ఎలా ఉంటుందయ్యా అన్నప్పుడు విష్ణు పురాణంలోని, అలాగే బ్రహ్మ వైవత్వ పురాణంలోని, అలాగే శ్రీమద్ భాగవత మూలంలోని ఇలా చాలా చోట్ల కూడా లక్ష్మి యొక్క వైభవాన్ని వివరించడం జరిగింది. అయితే ఈ లక్ష్మీదేవి చతుర్భుజ అయి ఉంటుంది. నాలుగు భుజాలతోని చక్కగా ఆమె చేతులు పద్మవర్ణాలు, పద్మాలలాగా, అంటే పద్మాక్షి, పద్మసంభవి, పద్మకరాలు, ఇలా రకరకాలన్న పద్మాలతోని పోలుస్తూ ఉంటారు. అంటే పద్మ దళాలు, పువ్వులు ఏ రకంగా ఉంటాయో ఆ రకమైనటువంటి తత్వంగా ఉంటుంది. అలాగే చేతులు ఎర్రగా ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క రంగు కూడా ఎరుపు చామన ఛాయలో ఎర్రగా ఉండే తల్లిగా లక్ష్మీదేవిని వర్ణించారు. ఈ లక్ష్మీదేవి సాధారణంగా ఎలా ఉంటుందంటే కమల పువ్వులోని చక్కగా కూర్చుని ఉండి ఆశీర్వాదిస్తున్నట్టుగా ఉంటాయి. ఏనుగులు అభిషేకించినట్టుగా కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఏనుగులు కుంభంలోంచి నీళ్లు పోసి అభిషేకిస్తున్నట్టుగా ఉంటుంది. ఇది క్షీరసాగర మథనంలోని అక్కడ అమ్మవారు ఉద్భవించి అక్కడి నుంచి లెగిసి వచ్చిన తర్వాత ఆమె ఒక సువర్ణమాల, పుష్పమాలల్ని చక్కగా తీసుకుని వచ్చి ఎవరికి వేస్తుందా అని చూస్తున్నప్పుడు చక్కగా విష్ణువుని యొక్క వరించి విష్ణువు యొక్క మెడలో వేసుకుని విష్ణు పత్ని అయినట్టుగా పురాణ వాంగ్మయం చెప్తా ఉంది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ విష్ణు సమానంగా, అంటే ఆ విష్ణు ఏ అవతారాలు ఎత్తితే అంబ లక్ష్మి అదే అవతారాలు ఎత్తి ఆయనతో పాటు కొన్ని కష్టాలు పడి ఆయనతోని భర్తతోని ఏ రకంగా ఉండాలో అన్నది ఒక చాటి చెప్పినటువంటి గొప్ప స్త్రీమూర్తి స్వరూపంగా, దేవతా స్త్రీమూర్తిగా వర్ణించడం జరుగుతూ ఉంది. అలాంటి లక్ష్మి అష్టమూర్తి అయి ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఆది లక్ష్మీదేవి ఆదినారాయణతో సమానంగా కలిసి ఉంటుంది. అదేవిధంగా సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, విజయలక్ష్మి, వీరలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ఇలా రకరకాలైనటువంటి అష్టలక్ష్మిగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ లక్ష్మీదేవి ధనానికి అధిదేవత, సంపదలకి అధిదేవత. అదేవిధంగా ధనానికేనండి సంపదకేనంటే కాదు కాదు, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మి, సంతానాన్ని ప్రసాదించే లక్ష్మి, వాగ్భూషణ లక్ష్మి, ఇలా రకరకాల మనం చేసే ప్రతి ఒక్క వృత్తిలోని లక్ష్మీ స్వరూపంగా ఉంటుంది. ఈ లక్ష్మీదేవిని చక్కగా సాయంకాలం పూట లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవడము, లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేసి నమస్కారం చేసుకోవడము, అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామాలు, లక్ష్మీ సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, ఇలా లక్ష్మీదేవిని యొక్క స్తుతి చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా బాగుండి ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అన్నీ కూడా సంప్రాప్తమవుతాయని చెప్పి ఈ లక్ష్మీ తత్వం చెప్తా ఉంది. అలాంటి లక్ష్మీదేవిని ఆరాధన చేసుకుంటే సర్వశుభాలు కలిగి ఐశ్వర్యప్రదాతంగా ఉండే అవకాశం ఉంటుందండి. ఓం నమః శివాయ.